కంటోన్మెంట్ నియోజకవర్గం న్యూ బోయిన్పల్లి చిన్న తొక్కటోలోని శ్రీ కట్టమ్మ మైసమ్మ దేవాలయం ఆధ్వర్యంలో ప్రతి అమావాస్య సందర్భంగా దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి, జాజుల సాయి తెలిపారు. అమావాస్య సందర్భంగా పొలిమేర కట్ట మైసమ్మ దేవాలయంలో అమావాస్య సందర్భంగా అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జంపన ప్రతాప్, శ్రీ గణేష్, భానుక మల్లికార్జున్, అరేపల్లి పరశురాం, బొల్లు కిషన్, ఆనంద్ బాబు, జక్కుల మహేశ్వరరెడ్డి, అరుణ్ యాదవులు హాజరై కట్టమైసమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ముఖ్య అతిథులుగా ఆలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి, సాయి, వారి కుటుంబ సభ్యులు ఘనంగా శాలువతో సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ గత 11 సంవత్సరాల నుండి కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పెద్ద ఎత్తున అన్న కార్యక్రమాలను కట్టమైసమ్మ దేవాలయ కమిటీ సభ్యులు కొనసాగిస్తున్నారని అభినందించారు. కట్టమైసమ్మ దేవాలయం అభివృద్ధి కోసం పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా సమిష్టిగా ఉండి అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. దేవాలయ కమిటీ సభ్యులు జాజుల క్రాంతి మాట్లాడుతూ ప్రతి అమావాస్యకు సుమారుగా 1500 మందికి అన్నదానం కార్యక్రమాన్ని చేస్తున్నామన్నారు. దాతలు ముందుకు వస్తే ఇంకా ఎక్కువ మందికి అన్నదానం చేస్తామన్నారు. దేవాలయం ముందు సీసీ రోడ్లు, దేవాలయం పక్క స్థలంలో రాజకీయ నాయకులందరూ సహకరించి షెడ్ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు బాలరాజు, దేవాలయ కమిటీ సభ్యులు జాజుల విఠలరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. న్యూ బోయిన్పల్లి చిన్నతొక్కటలోని కట్టమైసమ్మ దేవాలయం దగ్గర ప్రతి అమావాస్యకు జాజుల క్రాంతి సాయి అనే ఆధ్వర్యంలో ప్రతి అమావాస్యకు గ్రాండ్గా అన్నదాన కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ స్థానిక బస్తీ ప్రజలు ఉన్నారు, వాళ్ళని అడిగి కొన్ని కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, ఇక్కడ ప్రతి అమావాస్యకు అన్నదానం చేస్తారు కదా, సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటన్న?
అవును. మా అభిప్రాయం ఏం లేదు, గత 11 సంవత్సరాల రన్నింగ్ నుంచి కంటిన్యూగా ప్రతి నెల మేము ఇక్కడ అన్నదానానికి వస్తూనే ఉంటాము. ఇక్కడ దేవుని తరపున వాళ్ళిద్దరు సాయి, జాజుల క్రాంతి, జాజుల విఠలరావు వాళ్ళ సొంత ఖర్చులతోని కొంచెం ఆ దాతలతో కలుపుకొని ప్రతి అమావాస్య రోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంటుంది. గత 11 సంవత్సరాలు కంటిన్యూగా ఒకరోజు కూడా ఆగకుండా ఇక్కడ ప్రజలు రావడం కూడా పబ్లిక్ రాదు. ఇక్కడ 1000 1500 మంది ఇంకా చేంజ్ వస్తుంటారు. ప్రతి నెల అయినా అంతే, ఒక నెల ఇట్లా అట్లా ఉండదు. ఇక్కడ మంచి ఫుడ్ పెడతారు. ఆ అమ్మవారి దయతోని చాలామంది వచ్చి మంచి దర్శనం చేసుకుంటారు. ఆ తల్లి దర్శనం కోసం మేము కూడా చాలా దూరం ఎక్కడున్నా పరిగెత్తుకొని ప్రతి నెల ఇక్కడ వచ్చి నేను అన్నదానం చేసుకొని పోవడానికి నేను ప్రతి నెల వచ్చిపోతాను. నాతో సోదరులను కూడా నేను తీసుకొచ్చి అందరిని కూడా ఇక్కడ కల్పించుకుంటా, వాళ్ళు కూడా వచ్చి మాతో పాటు దర్శనం చేసుకొని పోతుంటారు.
ఓకే, ఇంకోటన్నా ఇక్కడ కట్టమైసమ్మకు ఇక్కడ ఒక షెడ్ కావాలన్నట్టు కొంతమంది అంటున్నారు. దానికి ఏమైనా స్పాన్సర్లు ఏమన్నా వస్తున్నారా? ఏమైనా స్పాన్సర్లు
ఇప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం, రుచికరమైన అన్నదానం లాగా ఉండేది. ఒక మన ఇంట్లో వండుకున్నట్టుగా అంత రుచికరంగా ఉంటే మంచి గొప్పగా నిర్వహిస్తారు. చాలా జనాలు వస్తారు, భక్తులు వస్తారు. ఇది మెయిన్ ఇక్కడ మెయిన్ రోడ్ కాబట్టి వచ్చేపోయే జనాలు కూడా వస్తారు. ఇక్కడ స్కూల్స్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఉన్నాయి, ఇక్కడ చిన్న చిన్న సంస్థలు ఉన్నాయి, వాళ్ళు కూడా వస్తారు.
విలేజ్లలో కాలనీలకి వెళ్ళి కూడా వస్తారు.
ఇక్కడ చాలా పెద్ద పెద్ద ఎత్తున మంచి రుచికరమైన భోజనం ఇది, మామూలు భోజనం, రుచికరమైన భోజనము. వాళ్ళకు జాజుల కుటుంబానికి మేము చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ షెడ్ వేస్తే బాగుంటుందని మా రిక్వెస్ట్. పెద్ద ఎత్తున ఇప్పుడు బల్కంపేట అమ్మవారి దగ్గర ఇట్లా ఇట్లా యూ షేప్లో ఉంది కదా, అటువంటి షెడ్ వేస్తే ఇంకా ప్రజలకు బాగా సౌకర్యంగా ఉంటుంది. అందుకే మేము దాతలతో రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం జరిగేది కూడా దాతలు కూడా వాళ్ళకు కూడా చాలా చాలా ధన్యవాదాలు.
ఓకే, ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా ఈ అమావాస్య సందర్భంగా మీరు ఇక్కడ ఉన్నటువంటి మన కంటోన్మెంట్ నియోజకవర్గం రాజకీయ నాయకులకు అంటే దాతలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అదే మా రిక్వెస్ట్. ఇక్కడ సౌకర్యాలు లేవు, కొన్ని షెడ్యూల్ కావాలి. ఇక్కడ ఒక వంటశాలకు ఒక షెడ్ కావాలి, ఇక్కడ ఒక షెడ్ కావాలి. ఇది ఇప్పుడు మన నాయకులు అన్నారు మేము ప్లాన్లో ఉన్నామన్నారు. ఒక నాయకుడు చెప్పింది ఇప్పుడే, మేము ప్లాన్లో ఉన్నాం, ప్లాన్ కాదు చేయాలని మేము కూడా అంటున్నాం. అది ప్లాన్ కాదు చేయాలి, చేసి చూపించాలి. చేసి చూపిస్తే మాకు కూడా, మేము కూడా వాళ్ళకు ధన్యవాదాలు చెప్తాం. Thank you.
చేయాలన్న కోరికతో చాలామంది కూడా ప్రతి ఒక్క కంటోన్మెంట్ నుంచి ప్రతి ఒక్క లీడర్ కానీ ఎమ్మెల్యే, బోర్డు మెంబర్సు ప్రతి ఒక్కరు కృషి చేస్తున్నారు. కాకపోతే వాళ్ళు కొంచెం బలంగా వీళ్ళకి సహకరించారంటే ఇది షెడ్ కూడా అయిపోతుంది అని చెప్పి మేము బాగా ఆశిస్తున్నాం.
ఒకటి
ఆ లీడర్ ప్రతి లీడర్కి మేము దండం పెట్టి
ఓకే, ఇంకోటి కాక ఇక్కడ అమావాస్య అన్నదానం పెడతారు కదా, అన్నదానం భోజనం ఎలా ఉంది, మంచిగా ఉందా?
ఇంకోటి సీసీ రోడ్ కూడా
చాలా మంచిగా ఉంది, చాలా మంచిగా ఉంది. ఎప్పుడు మేము ఏమనుకుంటే అమాస ఎప్పుడు వస్తుంది అనుకుంటాం. గరీబులకు భోజనం ఫుల్ ఫుల్ మీల్స్ దాకా దొరుకుతుంది, అందరికీ ఉన్నది.
ప్రతి అమావాస్యకి ఎంతమందికి ఇక్కడ అన్నదానం చేస్తారు?
1000, 1500 దాకా దొరుకుతుంది.
మిత్రమా, మన ఇంట్లో తిన్నట్టు ఉంటుంది మిత్రమా
1000-1500 మందికి.
మా ఇంటి దాకా ఉంటుంది, మంచిగా ఉంటుంది భోజనము, కడుపు నిండుతుంది.
భోజనం.
మనకు గరీబులకు వస్తారు, తింటారు. ఇది ఫేమస్ బోయినపల్లి. ఇక్కడ తోకడు విఠల్ కానీ క్రాంతి కానీ సాయి కానీ వాళ్ళ ఓన్ మనీ విఠల్ రావు.
విఠలరావు
కానీ ఇదొకటి ఏంటంటే ఇప్పుడు మ్యాక్సిమం షెడ్ వేయాలి, ఎందుకంటే వానకాలం వస్తే కష్టం. షెడ్ వేస్తే మంచిగా ఉంటుంది.
ఈ లీడర్ అంతా కంటోన్మెంట్ నుంచి
దాతలు మీరు సార్
కష్టం. నా పేరు ఓం ప్రకాష్.
లీడర్లు సెట్ అయితే ఇంకా చాలా ధన్యవాదాలు.
మా ఫ్రెండ్స్ అందరు ఇవాళ ఎందుకు వచ్చిందంటే మా మిస్సెస్కి ఫోన్ చేసింది, నేను పోలే, మా దోస్తులు ఏమో పోతున్నా, భోజనానికి పోతున్నా అని హ్యాపీ అయిపోయింది.
చెప్పండి కాక, మీరు చెప్పండి, భోజనం చేశారా?
లేదు మాట్లాడేది సార్.
మాట చెప్పు, ఎట్లుంది భోజనం, మంచిగా
నేను భోజనం చేశాను.
రుచికరమైన భోజనం అని చెప్పరా.
ఉందా?
రుచికరం భోజనం చాలా బాగా అనిపించింది. వంట కూడా బాగా అనిపిస్తుంది. చాలా చాలా
ఇప్పుడు ఈ జాజుల కుటుంబం అన్నదానం చేస్తారు కదా, మీరు వారిని ఏ విధంగా మీరు అభినందిస్తారు వాళ్ళను?
ప్రతి నెల బాగుంటుంది.
చాలా అభిమానం, చాలా గొప్పగా అలాంటి వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. చాలా చాలా బ్రహ్మాండం అనిపిస్తుంది.
మనకు ఈ రోజులలో అట్లాంటి వ్యక్తులు దొరకడము ఆ భగవంతుడు మాకు చాలా మేలు చేస్తున్నాడు అనుకుంటాం.
ఈరోజు ఆలే కదా దొరకడం ఇచ్చినందుకు చాలా సంతోషం.
ఇక్కడ భగవంతుని తలుసుకోవడం రావడమే కాదు, ఈ ఇంత జనాలను వాళ్ళు ప్రతి నెల వాళ్ళు ఎంత సంతోషపెడుతున్నారు అంటే అది చెప్పుకోలేము మనం.
అమ్మవారు అంతమందిని తీసుకొస్తుంది ఇక్కడ.
కానీ వాళ్ళు కూడా అంత సంతోషంగా చూస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక షెడ్డు, ఒక నీడ చేసి ఇది ఒక సిసి రోడ్ వేసిరంటే ఇంకా కూడా మేము ప్రతి లీడర్కు జర ధన్యవాదాలు చెప్పుకుంటాం, దండమేటి కూడా చెప్తున్నాం లీడర్లకు.
ఓకేనా, మనం మరి కొంతమంది అడిగి మరి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. Okay, thank you.
నమస్కారం. ఈరోజు మనందరికీ తెలుసు, గత 11 సంవత్సరాల నుంచి ఈ జాజుల కుటుంబం, సాయి గారు, క్రాంతి గారు, మళ్ళీ వాళ్ళ కుటుంబ సభ్యులందరూ 11 సంవత్సరాల నుంచి నిరంతరం ప్రతి అమావాస్య నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరపడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే అన్ని దానాల కన్నా గొప్ప దానం అన్నదానం. చాలామంది పేదవాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఒక పూట దొరకని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ అమావాస్య నాడు ఇక్కడికి వచ్చి భోజనం చేయడం, వీరు వారందరికీ ఏర్పాటు చేయడం, వీరికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు ఈరోజు అందరి పక్షంలో ధన్యవాదాలు తెలుపుతున్నాను. భగవంతుడు వీళ్ళ కుటుంబానికి, ఇక్కడ విచ్చేసిన వారికి, కంటోన్మెంట్ ప్రజలకు అందరికీ ఆయు ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కల్పించాలని, వీళ్ళ మార్గదర్శనంలో ప్రతి ఒక్కరు నడవాలని, ఎంత డబ్బులు ఉన్నా కూడా ఎవరు కూడా పైకి తీసుకెళ్ళలేం చనిపోయినాక, బతుకున్న రోజులు నలుగురికి మంచి పని చేసే విధంగా మానవత్వాన్ని కాపాడుకొని మానవ సేవే మాధవ సేవ అని దృక్పథంతో ఈ గుడిల కాడ కావచ్చు, ఇంకెక్కడైనా కూడా వారితో తోచినంత వారికి కొంచెం సాయం చేయాలి. నలుగురికి ఉపయోగం పడే విధంగా మన జీవితం ఉండాలి. జీవితంలో ఏదైనా ఒక మార్కు సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది. డబ్బులు అందరూ సంపాదిస్తారు, అందరూ ధనవంతులుగా ఉండొచ్చు, కానీ మన డబ్బులు కూడా నలుగురికి సహాయపడకుంటే అది డబ్బులు వృధా. కావున వీరు ఏ విధంగా అయితే అన్నదానం చేస్తున్నారో మిగతా వారికి చాలా రకమైన సేవలు చేసే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళందరూ సేవ చేయాలి, అందరూ మంచి మార్గంలో నడవాలి. మన కంటోన్మెంట్ పేరు అన్ని విధంగా మంచి స్థాయిలో నిలబడే విధంగా నడవాలని భగవంతుడు ఆశీర్వాదం ప్రతి ఒక్కరి పైన ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్తే, నమస్కారం. నా పేరు జాజుల క్రాంతి. ఈరోజు మేము అన్నదానం స్టార్ట్ అమావాస్య సందర్భంగా అన్నదానం చేశాము. ఈరోజు అతిథిగా శ్రీ గణేష్ అన్న వచ్చిండు, జయమారన్న వచ్చిండు, ప్రతాపన్న గారు వచ్చారు, ఆనంద్ బాబు అన్న వచ్చారు, మళ్ళీ భానుక మల్లికార్జున్ గారు వచ్చారు. అందరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు మీకు ఇక్కడ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ?
అంటే ఇక్కడ షెడ్ కోసం ఉందన్న, షెడ్ కోసం అన్న కూడా చెప్పిన, అన్న కూడా హెల్ప్ చేస్తా అని చెప్పిన. అది షెడ్ స్టార్ట్ చేయగానే, స్టార్ట్ చేసే ముందు అన్నని అప్రోచ్ అయితే అన్న కూడా సపోర్ట్ చేస్తాను.
కట్టమైసమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏటా జాజుల కుటుంబ సభ్యులు నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపు గత 11 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు కూడా వారి కుటుంబ సభ్యులు, జాజుల కుటుంబ సభ్యులు దాదాపు 1000 నుంచి 2000 మందికి అన్నదానం చేస్తూ వారికి ఉన్న అమ్మవారి మీద ఉన్న గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని, మరి భక్తులను దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరము ప్రతి అమావాస్య రోజు ప్రతి నెల దాదాపు 11 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నందుకు నేను కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి వచ్చేసారి కూడా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ నాకు కూడా ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవాలని ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత నాకు కూడా ఆలోచన వచ్చిన సంగతి మీ ద్వారా తెలియజేస్తూ, తప్పకుండా వారు చేసే కార్యక్రమంలో నేను కానీ, మా అరుణన్న కానీ, మా యువజన కాంగ్రెస్ మిత్రులు ఆవుల బాలరాజు గారు అందరము ఈ కార్యక్రమంలో పాల్గొంటూ వారికి చేదోడు వాదుగా ఉంటానని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను.
అన్న ఒకటి ముఖ్యంగా ఇక్కడ మేజర్ ప్రాబ్లము ఇక్కడ షెడ్ కావాలని చెప్పి సీసీ రోడ్ లేదనేది ఒకటి ఉంది. దానిపైన మీ యొక్క అభిప్రాయం, మీరు ఏ విధంగా వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతారు, ఏ విధంగా దాని గురించి మీరు ముందుకు తీసుకెళ్తారు?
ఇప్పుడే నాకు ఇక్కడ వచ్చింది ఫస్ట్ టైం కదా మనం రావడం. నేను ఇప్పుడే చెప్పినారు మా జాజుల కుటుంబ సభ్యులు, జాజుల క్రాంతి, జాజుల శ్రీనివాస్ ఇప్పుడు చెప్పింది నాకు సాయి.
తెలియదు అన్నకు తెలియదు.
సో తప్పకుండా వాడు అడిగిన దానికి నేను కూడా వారికి సమాధానం ఇచ్చినా తప్పకుండా నా వంతు సహాయం చేస్తా. వాళ్ళు ఇప్పుడు షెడ్ వేస్తా అన్నారు కదా, ఆ షెడ్డులో నా వంతు కూడా నా సహాయ సహకారం అందిస్తానని మీ ద్వారా తెలియజేస్తాను.
చాలా సంతోషం. ఒక్క నిమిషం అన్న, స్టార్ట్ మళ్ళీ ఫ్రెష్.
ఈరోజు మన బోయిన్పల్లి చిన్న తోకట్టలో కట్టమైసమ్మ అమ్మవారి దగ్గర ప్రతి నెల అమాసకు 1000 నుంచి 1500 మంది అన్నదానం జరుగుతుంది. ఇక్కడ గత 11వ సంవత్సరం రన్నింగ్ ఇది. ఇక్కడ సమస్యలు ఏంటంటే ఈ గుడి దగ్గర సమస్యలు ఒకటేమో రోడ్ లేదు మనకి ఈడ, రెండోది వెనుక కాసాల గడ్డు ఉంది. కాబట్టి శవాలైనా ఈడికెళ్ళి పోయేటప్పుడు అన్నదానం వల్ల నీళ్ళని జరపవలస్తుంది మనము. కాబట్టి మేము అందరితో కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఆల్ పార్టీస్ ప్రతి ఒక్కరితో మేము కోరేది ఏంటంటే ఒకటే, ఇక్కడ మాకు ఒక షెడ్ అనేది ఏర్పాటు చేస్తే మంచిగా భక్తులు ఇంత అన్నదానం ప్రతి నెల మనం చేసుకోగలుగుతామని నేను బొల్లు కిషన్ అన్న కూడా చెప్పడం జరుగుతుంది. తప్పకుండా మీరు హెల్ప్ చేసి ఆడ షెడ్ ఆడ వేయించే బాధ్యత మీది. ఉన్న లీడర్లు బోయినపల్లి ఎంతమంది లీడర్లు ఉన్నారో అందరు చెప్తున్నాను నేను. ఎందుకంటే ప్రజలకు అందరం కలిసి కట్టుకట్టు ఉండి పార్టీలకు అతీతంగా ఉండేసి ఆడ షెడ్ వేయాలని నేను కోరుతున్నాను.
అందరం కలిసి కలిసికట్టుగా నిర్ణయం
Thank you.
Thank you.
నమస్కారము. ప్రతి నెల అమావాస్య రోజు ఇక్కడ తోకట కట్టమైసమ్మ ఆలయం దగ్గర మన గాజుల క్రాంతి సాయి వాళ్ళ బృందము ప్రతి నెల అన్నదానం చేయడం జరుగుతుంది. వాళ్ళ సొంతంగా దాతల సాయంతో మమ్మల్ని కూడా ప్రతి నెల వాళ్ళు ఆహ్వానిస్తుంటారు. వారికి వీరు అమ్మవారిని కోరుకున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇక్కడ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని చల్లగా ఉండాలని కోరుకొని పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని వీళ్ళు నిర్వర్తిస్తారు కాబట్టి వాళ్ళకు ధన్యవాదాలు, దాతలకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా గుడి గురించి చెప్పాలంటే మేము మట్ఫోర్ట్ వాసులం కాబట్టి ఇక్కడ గుడి పక్కనే బొందలగడ్డ గ్రేవ్ యార్డ్ ఉంది. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ఎవరు చనిపోయినా ఈ ఆర్మీలకి నడుచుకుంటూ వచ్చేది. ఇటు చిన్న గుడి బొడ్డురాయి లెక్క ఉండేది. ఆ గుడిని వీళ్ళు సొంతంగా దాతల సాయంతో ఇంత పెద్ద గుడి కట్టి మనందరికీ తల్లి ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ ప్రతి అమావాస్య రోజు వీళ్ళు ఇటువంటి కార్యక్రమాలు చేస్తారు కాబట్టి వీళ్లకు ఆ తల్లి ఎల్లవేళ చల్లంగా చూసి వీళ్ళు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much. Media మిత్రులు కూడా thank you very much sir.
అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి జాజుల ఫ్యామిలీ వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. గతంలో మేము ముఖ్య అతిథిగా వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి టెంట్ సామాన్కు, టెంట్కు సంబంధించి ప్రతి నెల 10,000 రూపాయలు ఖర్చు అవుతుందని చెప్పడంతో గతంలో వీళ్ళకు వంటకాలకు సంబంధించిన మెటీరియల్ అంతా ఇప్పించడం జరిగింది. అయితే ఇప్పుడు వాళ్ళకు ఒక 5-6 వేల నుండి 8,000 వరకు టెంట్ సామాను మిగిలిపోతూ ఉంది. కానీ ఎంతోమంది నాయకులు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. ఇక్కడ ఒక షెడ్ కానీ వేసినట్టయితే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు నా స్నేహితుడి పుట్టినరోజు సందర్భంగా ఈ అమావాస్య అన్నదానంలో కూడా మేము పాలు పంచుకున్నాము. గౌతమ్ జైన్ కటారియా వాళ్ళ అబ్బాయి, ఇతను కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక షెడ్ కనుక వేసినట్టయితే రాబోయే రోజులలో వర్షాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ బాగుంటుంది. ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన మా గౌతమ్ జైన్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా వాళ్ళ తల్లి పేరు మీద 5 కోట్ల రూపాయలతోటి ఒక కార్పొరేటు చారిటబుల్ హాస్పిటల్ కంటోన్మెంట్లో నిర్మించడం జరిగింది. ఎంతోమంది పేదలకు అక్కడ సహాయం సహకారాలు అందుతూ ఉన్నాయి వైద్యపరంగా. ఇక్కడ కూడా ఒక షెడ్ వేస్తే బాగుంటుందని మేము వాళ్ళ కుటుంబ సభ్యులకు తెలియజేసినాం. తప్పకుండా వాళ్ళు చూస్తామని చెప్పినారు కాబట్టి తొందరలోనే ఇక్కడ షెడ్ వేసి కంప్లీట్ చేద్దామని చెప్పి ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు కానీ అదేవిధంగా వ్యాపారస్తులకు తెలియజేస్తూ ఉన్నాం.